పుట్టపర్తి సాయిబాబా నాకు తెలిసి గీ బాబావారిని పేరినని వాళ్ళు కానీ ఆయన ప్రవచనాలతో ఆయన ఆశ్రమాలకు వెళ్ళని వాళ్ళంటూ ఉండరేమోల్లా. మరి దక్షిణ భారతదేశంలో బగ్గ ఫేమస్ ఈ పుట్టపర్తి సాయిబాబా అంటే. రెండు తెలుగు రాష్ట్రాల్లో పబ్లిక్ ఈ సాయిబాబా ఫోటోని ఇంట్లోని పెట్టుకొని ఇప్పటికీ పూజిస్తుంటారుల్లా. ఈయనని సాక్షాత్తు ఆ షిరిడి సాయిబాబా అవతారంగా భక్తులు నమ్ముతుండ్రు. ఇక గియాల ఆయన జన్మించిన రోజు. ఇక ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో ఏపీ సర్కార్ శ్రీ సత్య సాయిబాబా శత జయంతి ఉత్సవాలైతే చేసింది. ఇక ఈ వేడుకకు ప్రధాని మోదీ సుత హాజరైండ్రుల్లా. మరి మీరు సుత ఉత్సవాలు చూడుర్రో పారి.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గియాల ఆంధ్రప్రదేశ్కి వచ్చిండుల్లా. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan తో కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో కూడా పాల్గొన్నారుల్లా. పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి చేరుకొని ఆయన సాయి కుల్వంత్ హాల్లో సత్యసాయి మహాసమాధిని అయితే దర్శించుకుండ్రట. ఆ తర్వాత అక్కడ పూజారులు ప్రధాని మోదీనైతే ఆశీర్వాదం అయితే తీసుకుండ్రట. గా తర్వాత హిల్ వ్యూ స్టేడియానికి అయితే పోయి అక్కడ బాబా జీవితం, బోధనలు, గిటు సేవల స్మారకార్థంగా రూపొందించిన 100 నాణెం, 4 తపాల బిల్లలనైతే ప్రధాని ఆవిష్కరించిండ్రట. గీ ముచ్చట చూస్తే గీ శత జయంతి ఉత్సవాలకు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ అని నటి ఐశ్వర్యరాయ్ తదితరులు చూతా హాజరైండ్రటనుల్లా.